రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీకి సంబంధించి గత ప్రభుత్వం చేసిన పొరపాట్లు దొర్లకుండా రాజముద్రలతో పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేసేందుకు సబ్బవరం తహసీల్దార్ చిన్నికృష్ణ సహా రెవెన్యూ టీం నడుం బిగించింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఉద్యమంగా పట్టాదారు పాస్ పుస్తకాలను అన్ని వివరాలతో సహా రైతులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో సబ్బవరం మండలం గొటివాడ, పైడివాడ గ్రామ పంచాయతీల్లో ఎంపిక చేశారు. ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా విజయవంతం చేసేందుకు ఈ రెండు గ్రామాల్లో తహసీల్దార్ సహా రెవెన్యూ టీంలు ఆయా గ్రామాల్లో పర్యటించి రైతుల పట్టాదారు పాస్ పుస్తకాల సమాచారం సేకరించి పొరపాట్లు జరిగితే వాటిని వెంటనే సహకరించేందుకు అవసరమైన చర్యలను కూడా తీసుకుంటామని తహసీల్దార్ చిన్నికృష్ణ మీడియా సమావేశంలో వివరించారు. ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేందుకు అనకాపల్లి షేక్ అయేషా బేగం గొట్టివాడ గ్రామం వచ్చి రైతులతో, అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించాలని తెలిపారు. ఫిబ్రవరిలో నిర్వహించే పట్టాదారు పాస్ పుస్తకాల కార్యక్రమానికి సంబంధించి రెవెన్యూ అధికారులు గ్రామాల్లో పర్యటించేటప్పుడు రైతులు, గ్రామ ప్రజలు, మీడియా కూడా సహకారం అందించాలని ఆయనకు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ఆదేశాలను శతశాతం అమలు చేసి సబ్బవరం మండలాన్ని జిల్లాలోనే మొదటి స్థానంలో నిలుపుతామని ఆయన ఒక ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ వీరయ్య, వీఆర్ఓలు, ప్రత్యేక మండల రెవెన్యూ టీం సభ్యులు పాల్గొన్నారు.
సబ్బవరం మండల ప్రజలందరికీ సబ్బవరం తహసీల్దార్ గారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి అంజీకృష్ణ ఐఏఎస్ గారి ఆదేశాల మేరకు ఫిబ్రవరి రెండు నుంచి తొమ్మిదో తేదీ వరకు జరగబోయే పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీకి సబ్బవరం మండలంలో రెండు గ్రామాలని ఎంపిక చేయడం జరిగింది. అది ఒకటి గొట్టివాడ, ఇంకొకటి పైడివాడ గ్రామము. ఈ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ సందర్భంగా రైతులకి ఎర్రర్ ఫ్రీ పట్టాదారు పాస్ పుస్తకం అంటే ఎటువంటి తప్పులు లేనటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేయాలనే ప్రధాన ఉద్దేశంతో, సదుద్దేశంతో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ సబ్బవరం మండలంలో గొటివాడ గ్రామంలోను పైడివాడ గ్రామంలోను మూడేసి టీములు ఏర్పాటు చేసి ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి వన్ బి డీటెయిల్స్ తీసుకొని వెళ్ళి ఆయన దగ్గరే అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయి అనేటటువంటి ఒక అంగీకారం తీసుకున్న తర్వాతనే అది ప్రింట్ చేయడానికి మేము ఈరోజు ఈ సన్నాహాలు చేస్తున్నాము. ఈ గొటివాడ గ్రామంలోనూ సుమారు ఆరు వందల ఎనిమిది ఖాతాలు ఉన్నాయి, పైడివాడలో ఆరు వందల నాలుగు ఖాతాలు ఉన్నాయి. ఇప్పుడు వరకు ఒక థర్టీ పర్సెంటేజ్ వెరిఫికేషన్ అయింది. ఇంకా ఈరోజు సాయంత్రం వరకు వెరిఫై చేసి ఖచ్చితంగా కరెక్ట్గా ఉన్న పట్టాదారు పాస్బుక్ మాత్రమే రైతుకు ఇవ్వడానికి అన్ని విధాలా మేము ఏంటంటే ప్రతి మంత్ ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ప్రతి మంత్ కూడా రెండు నుంచి తొమ్మిదో తేదీ వరకు పట్టాదారు పాస్బుక్లు జారీ చేయాలి.
బట్ ఇప్పుడు ఈ మనకు పెండింగ్ ఉన్న వాటిలో ఈ రెండు విలేజ్లు పెండింగ్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఈ రెండు గ్రామాల్లో పట్టాదారు పాస్బుక్లు, ఎర్రర్ ఫ్రీ పట్టాదారు పాస్బుక్ రైతులు జారీ చేయడం కోసం చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా వెరిఫికేషన్ జరుగుతుంది. మా గౌరవ ఆర్డీఓ గారు కూడా గుట్టవాడ విలేజ్ ఉదయం వచ్చారు. వచ్చి పట్టాదారులతో ముఖాముఖి ఏర్పాటు చేశాము. పట్టాదారులు సంతృప్తి మేరకు వాళ్ళు ఓకే అవన్నీ కూడా మనం ప్రింట్కి ఇవ్వడం జరుగుతుంది. ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీలోగా ఈ రెండు గ్రామాల్లో మనం ఎటువంటి తప్పులు లేనటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. మీడియా మిత్రుల ద్వారా నేను కోరేది ఏంటంటే రైతులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించి ఒకవేళ ఏదైనా తప్పు ఉంటే ఇప్పటికిప్పుడే కరెక్ట్ చేసే అవకాశం మాకుంది. అంటే ముటేషన్ ఫర్ ట్రాన్సాక్షన్ కాకుండా, అంటే ఒక వ్యక్తి అమ్మేసిన లేదా చనిపోయిన వ్యక్తి వారసులకు రావాలని అటువంటి రెండు కేసులు తప్ప, ఒకవేళ ఫోన్ నెంబర్ తప్పు ఉంది వెంటనే చేసే అవకాశం ఉంది, ఆధార్ నెంబర్ తప్పు ఉంది వెంటనే చేసే అవకాశం ఉంది, అక్కడ మనకి మేలా ఫీమేలా తప్పు పడింది వెంటనే చేసే అవకాశం ఉంది, ఫోటో నాకు సరిగ్గా రాలేదు అది కూడా వెంటనే అప్లోడ్ చేసే అవకాశం ఉంది. అటువంటివి ఏమైనా ఉంటే అందుకే మేము వన్ బి వాళ్ళని తీసుకెళ్తున్నాం. మా దగ్గర ఆర్ఓఆర్ ఫైనల్ పీడిఎఫ్ రైతు దగ్గర తీసుకెళ్ళి చూపిస్తున్నాం. పలానా తప్పు ఉంది బాబు అంటే వెంటనే వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాం. మాకు ఆప్షన్ ఇచ్చారు, అది కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ మీడియా మిత్రుల ద్వారా నేను కోరేది ఏంటంటే రైతులు ఈ కార్యక్రమాన్ని అవకాశం సద్వినియోగం చేసుకుని వాళ్ళు ప్యూరిఫై చేసుకోవడానికి వాళ్ళకు అవకాశం ఇచ్చాం కాబట్టి వాళ్ళు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాను.